కళ్యాణ్ చాలా క్వైట్గా ఆడుతున్నాడు, చాలా పద్ధతిగా. తను పాపం చాలా సెన్సిటివ్ పర్సన్ లా ఉన్నాడు. వాళ్ళ మదర్ గారు వస్తే చాలా ఏడుస్తున్నాడు అసలు. సో కళ్యాణ్కి అయితే సపోర్ట్ చేస్తా.
సో ఈరోజు రీతు చౌదరి ఎలిమినేట్ అయిపోయింది. సో మీరేం చెప్తారు?
ఇప్పుడు కొందరికి కొంతవరకు మాత్రం బాగుంటుంది, అంటే ఆమె బ్యాడ్ అని చెప్పట్లేదు, బట్ ఏంటంటే సిచ్యువేషన్ దగ్గర మాట్లాడి కొంచెం ఏదైనా ఎమోషనల్గా ఉంటే ఎవరైనా లైక్ చేస్తారు, ఎమోషన్ లేదు అంటే ఎవరు లైక్ చేయలేరు. సో రుబాబు ఆ ఈగోతనం అంత కరెక్ట్ లేదు. సో అది కరెక్ట్ లేదు ఆ అమ్మాయిది. సో but I like it, that's అమ్మాయి బాగానే ఆడింది.
సంజనా గారి గురించి ఓకే, సంజనా గారి గురించి అంటే ఏం చెప్తారు?
సంజన గారు బాగానే ఆడుతున్నారు, మంచి హీరోయినే. ఓ టైంలో పేపర్ బాయ్ మూవీ టైంలో కలిశాను నేను. తన చాలా చాలా క్వైట్ గర్ల్, చాలా బాగుంటుంది. అండ్ తను ఏదైనా మనస్ఫూర్తిగా ఆడుతుంది, మనస్ఫూర్తిగా మాట్లాడుతుంది, అది పద్ధతిగా ఉంటుంది. తను కూడా బాగానే ఆడుతుంది.
అంటే సంజనా గారు పద్ధతిగా ఉంటుందని మీరు చెప్తున్నారు అంతే?
లేదు అని కొన్ని విషయాలలో, అంటే ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ని కలిసేటప్పుడు కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్లో బాగా బాగా మాట్లాడుతున్నారు. క్వైట్గా తను ఆశీర్వాదం తీసుకోవడం. పెద్దలు వస్తే ఎవరైనా అంటే జవానాల్లో అయితే పెద్దలు ఎవరైతే ఏంటి, వాళ్ళ వేరే వాళ్ళ మదర్ ఫాదర్ అయితే ఏంటి, వాళ్ళ కాళ్ళు మొక్కితే తప్పే ఉంది చెప్పు. కానీ తను చాలా
సో ఇమాన్యుయల్ గేమ్ ఎట్లా ఉంది? ఇమాన్యుయల్ గురించి ఏం చెప్తారు?
ఇమాన్యుయల్ కూడా చాలా బాగా ఆడుతున్నాడు. నిజంగా చెప్పాలంటే the perfect guy, that's చాలా బాగా తను గేమ్ ఆడడం కానీ వేరే వాళ్ళను రెస్పెక్ట్ చేయడం కానీ. ఆ సుమన్ శెట్టి అన్న అయితే ఇంకా తోపు, ఆయన వేరే లెవెల్. ఆయనకు నేనైతే big fan of Suman Shetty brother.
So కళ్యాణ్ పగడాల తన గురించి ఏం చెప్తారు?
కళ్యాణ్ బాగానే ఆడుతున్నారు అండ్ ఆడాలి ఇంకా బాగా. ఈ బిగ్ బాస్ దాంట్లో విన్నర్ తనే అవ్వాలని కోరుకుంటున్నా. తను లేదా సుమన్ శెట్టి అన్న, ఈ ఇద్దరిలో ఎవరో ఒకరు విన్ అవుతారు ఖచ్చితంగా. ఇది మాత్రం ఖచ్చితంగా. మీడియా మిత్రులు మీరందరికీ నిజంగా అందరికి నమస్కారం. చాలా బెటర్ పర్సన్స్ అందరు ఇక్కడ జరిగే సిచ్యువేషన్ పబ్లిక్ టాక్ అనేది వాళ్ళకి రీచ్ అవ్వడానికి మీరు ఇంత కష్టపడుతున్నారు. మీ గురించి అయితే మీ గురించి ఫస్ట్ మాట్లాడాలి మీరు.
సో భరణి గారి గురించి ఏం చెప్తారు? భరణి గేమ్ గురించి అంటే పాత దానికన్నా ఇప్పుడు ఇంప్రూవ్ అయింది అంటున్నారు.
Bharani good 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 good, that's good, బాగానే ఆడుతున్నారు. ఓకే, ఆమె పవన్ బ్రో అయితే నిజం చెప్తున్నా, సొసైటీకి కావాల్సిన హార్ట్ఫుల్ ఒక జెంటిల్మ్యాన్, మంచి వ్యక్తి.
డెమోన్ పవన్.
ఇంకా వేరే క్వశ్చన్స్ ఏమైనా అడిగితే అడగండి ఇప్పుడే. ఓకే,
ఓకే, ఇంకా మీ దీనిలో ఫేవరెట్ గేమ్ అంటే గేమ్ బాగా ఆడుతున్నారంటే ఎవరి గురించి?
ఒక్కరు ఇప్పుడు తనకు కాదు, I mean తన శరీరం సపోర్ట్ చెయ్యకపోయినా తను సుమన్ శెట్టి అన్న బా తను బాగా ఆడుతున్నాడు. అండ్ ఇంకోటి ఏంటంటే తను ఆడడం వల్ల, తను ఆడుతుంటే సపోర్ట్గా ఉన్నారు చూడు మిగతా వాళ్ళు, మన కళ్యాణ్ బ్రో కానీ, then Sanjana కానీ, వేరే పర్సన్స్ ఏమైనా భరణి అన్న కానీ, సో వీళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు చూడు. బా నేను వాళ్ళకు ఫిదా అయిపోయినా, మొత్తానికి టీంకే ఫిదా అయిపోయినా. బట్ ఒకటి మాత్రం బెటర్గా చెప్తా, సుమన్ శెట్టి అన్న గ్రేట్ పర్సన్. తనంత హార్ట్ఫుల్గా జెన్యున్గా ఉండే వ్యక్తులు లేరు. సుమన్ అన్న, కళ్యాణ్ బ్రో అండ్ భరణి అన్న, నాకైతే ఈ ముగ్గురు అయితే పర్ఫెక్ట్గా అయితే బాగా వాళ్ళు ఆడుతున్నారు హార్ట్ఫుల్గా. వాళ్ళు వెనక ఉండిపోయిన వాళ్ళను కూడా వాళ్ళు తోడు తెచ్చుకొని వాళ్ళని గెలిపించడానికి ఇది చేస్తున్నారు. సో చాలా బాగుంది.
So every